రైతుల పొలాలని సందర్శించిన సిపిఎం పార్టీ బృందం బూర్గంపాడు మండలంలోని గోదావరి వరదలకు రైతు పొలాలు పూర్తిగా నష్టపోయిన పొలాలను సందర్శించిన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు వారు మాట్లాడుతూ పత్తి రైతులకు నష్టపోయిన వారికి ప్రభుత్వం బూర్గంపాడు తహసీల్దార్ సర్వే చేసి నష్టపోయిన కుటుంబానికి ఎకరానికి యాభై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పత్తి పూత కాయ ఉంది అంటే అందుకోసం ప్రభుత్వం వారిని ఆదుకోవాలని అన్నారు. రైతులు భూమి కౌలుకు తీసుకొని ఒక్కో ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామని, కానీ గోదావరి పూర్తిగా రైతుని నీటిలో ముంచేసింది అని కౌలు రైతులకు లక్షల్లో నష్టం జరిగిందని కన్నీరు పెడుతున్నారు. కుందేటి భద్రమ్మ, కృష్ణ ఈ దంపతులు పది ఎకరాలు కౌలుకు తీసుకొని ఐదు ఎకరాల్లో పత్తి వేశారు. మరో ఐదు ఎకరాల్లో వరి నాటారు. కౌలుకి తీసుకోవడం వల్ల మేము చాలా నష్టపోయామని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు, మండల కమిటీ సభ్యులు బయ్యరాము, గుంటక కృష్ణ, ఎస్కే అబీదా, కనకం వెంకటేశ్వర్లు, కొమ్మరాజు సత్యనారాయణ, కమటం మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ
నీకు నేను ఏం చెప్పాను బ్రదరు? ఏం చెప్పాను? నేను రైతును, నా పత్తి రైతు, ఇన్ని కష్టాలు పడ్డాను, ఇన్ని బాధలు పడ్డాను.
ఇగో వచ్చారు రైతు. మీదేనండి? ఇగో ఇక్కడ ఉన్నారు బేబీ, ఈ పొలం వచ్చారు. ఇక్కడ ఉన్నారు, రండి రండి, ఇటు రండి.
ఇప్పుడు ముసలి బీకేస్తారా అది ఎట్లా? ఆ? మీరు దగ్గర ఉంటే వేరుతో పాటు లేసు అవతల.
ఈరోజు సిపిఎం పార్టీ బృందం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రం అయినటువంటి ఈ గ్రామంలో కుమ్మరపల్లి పెంటయ్య అనే రైతు పత్తి చేను పరిశీలన చేయటం జరిగింది. వారు ఐదు ఎకరాలు పత్తిని సాగులోకి తీసుకొచ్చారు, కౌలు కట్టారు. పంట వేసిన తర్వాత సరిగ్గా ఖాతా పూత చేతికొచ్చేటువంటి టైంలో గోదావరి వచ్చి దాన్ని ముంపుకి గురి చేయటం జరిగింది. ఫలితంగా ఇప్పుడు ఆ కుటుంబం వీధిన పడ్డది. రైతు పెంటయ్య ఐదు ఎకరాలు కూడా కౌలుకు తీసుకొని చేయటం జరిగింది. కాబట్టి ఆ రైతుని ప్రభుత్వం ఆదుకోవాలి. అధికారులు పరిశీలన చేసి పంట నష్టపోయినటువంటి ఈ రైతుని ఆదుకొని ఆయనకి నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇదేదో పంట నష్టం అని అన్నప్పుడు మానవతా దృక్పథంతో అధికారులు కూడా ఆలోచించి, అతను చాలా పేద రైతు, అది ఇక పంట చేతికొస్తుంది, మామూలుగా అయితే మూడు పంటలు చేతికొచ్చేది, మళ్ళీ ఇప్పుడు అదంతా దుక్కి చేసి మళ్ళీ అది సాగులోకి తీసుకురావాలంటే అతనికి చాలా ఖర్చు అవుద్ది. ఇప్పటికే దాదాపు రెండు లక్షల రూపాయలు దాని మీద పెట్టుబడి పెట్టున్నాడు. ఇవాళ పంట చేతికి వత్తదా అనుకున్నటువంటి ఆశతో ఉన్నటువంటి తరుణంలో ఈ విపత్తు రావటం వల్ల గోదావరి ముంపుకు గురయ్యి మొత్తం పత్తి చేను అంతా కూడా నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు తక్షణమే వచ్చి దాన్ని పరిశీలన చేసి పరిశోధన చేసి ఆ రైతుని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అక్కడ చిన్న
కాపుకొచ్చింది కుందేటి భద్రమ్మ. కాపుకొచ్చింది. అగో చెట్ల కాయలు కూడా ఉన్నాయి. లక్ష రూపాయలు అయింది ఖర్చు.
ఇప్పుడు
మరి ఇంకా గవర్నమెంట్ ఏమన్నా ఇస్తే మళ్ళీ వేసుకుందాం. అగో నిన్న కూడా బూరగం పడిపోయి అప్పు తెచ్చుకొని కొట్టాయన కాడ ఇత్తనాలు మరి ఎండగాస్తే మళ్ళీ మొలవు వేసుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు ఇది?
ఐదు ఎకరాలు కౌలే.
సొంతమా కౌలా? కౌలే.
కౌలు ఎంత కట్టారు?
కౌలు వేల లక్ష ఎకరం ఇరవై వేలు. పెట్టుబడి కాకే పెట్టుబడి కాకే
ఉమ్.
దాదాపు మూడు లక్షలు ఖర్చు అయ్యింది.
కౌలు ముందే ఇచ్చారా?
కౌలు ముందే
మరి ఇప్పుడు కౌలు తగ్గిరుగా,
తగ్గియరుగా
వాళ్ళని తగ్గిద్దాం,
తగ్గాలని
తగ్గిరు.
ముందే తీసుకున్నారుగా.
మళ్ళీ ఏమన్నా వచ్చినా కూడా వాళ్ళ అకౌంట్లో పడతాయి. వాళ్ళు ఇచ్చిన దాకా మనకి ఏమీ లేదు.
మీరు కౌలు రైతు.
పోయి కౌలు రైతు.
అధికారులు ఎవరన్నా వచ్చారా?
పరిహారం ఏమైందంటే రైతు పట్టాదారు అకౌంట్లోకి వస్తుంది.
సరే, నేను ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం రెడ్డిపాలెం గ్రామంలో ఉన్నాము.
రెడ్డిపాలెం
మీ పేరేంటి?
భద్రమ్మ కుందేటి
కుందేటి భద్రమ్మ, కృష్ణ.
కృష్ణనగర్.
ఈ దంపతులు ఇద్దరు కలిసి ఐదు ఎకరాలు కౌలుకు తీసుకొని పత్తి చేను వేశారు.
కౌలు.
పత్తి మొక్కలు పెట్టారు. అవి ఏపుగా ముందుకు వస్తున్నాయి, పూత పోస్తున్నాయి, ఖాతాలు కూడా దగ్గరకు వచ్చినటువంటి టైంలో అకాల వర్షం కారణంగా వచ్చినటువంటి గోదావరి, ఈ గోదావరి వల్ల బ్యాక్ వాటర్ వల్ల వచ్చినటువంటి ఏరియాలో ఉన్న మొత్తం పొలాలు పట్టినాయి. ముఖ్యంగా వీళ్ళు బాగా పేద రైతులు, వాళ్ళు కష్టం చేసి మరీ కౌలుకు తీసుకొని ఈ భూమి సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ మాటలు వింటా ఉంటే హృదయ విదారకరంగా ఉంది. ఇప్పటికే మూడు మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. మరి ఇప్పుడు ఎవరు ఆదుకునే పరిస్థితి లేదు. ఉన్న కాడికి అప్పులు సప్పులు తీసుకొచ్చి పెట్టాం, ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అని చెప్పేసి బాధపడుతున్నారు. అందుకోసం సిపిఎం పార్టీ బృందం మొత్తం పంట పొలాలను పరిశీలన చేస్తూ ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ రైతాంగం కోరారు. మేము కూడా సిపిఎం పార్టీగా కలెక్టర్ గారిని, అట్లాగనే రెవెన్యూ అధికారులని, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు పేదవాళ్ళు, ఇట్లా అనేక మంది రైతులు మొత్తం ఈ పంట నష్టపోయినటువంటి అన్ని పొలాలని యంత్రాంగం వచ్చి పరిశీలన చేసి ఈ పంట నష్టాన్ని అంచనా కట్టాలి.
మాగాడి కూడా తీసుకున్నామండి.
రెండోది, ఇక్కడ నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఐదు ఎకరాల బిట్టుకి మొత్తం కౌలు కానీ ఇప్పుడు పెట్టుబడి కానీ మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు అయింది. చక్కగా పూతతోని ఖాతాతోని ముందుకు వస్తున్నది, ఇక పర్వాలేదు అని ఆనందపడుతున్నటువంటి తరుణంలో ఈ విపత్తు వల్ల మొత్తం పట్టేసినటువంటి అవసరం ఉంది. పంటంతా నాశనం అయిపోయింది. అందుకోసం అధికారులు, ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఈ మొత్తం పొలాలని పరిశీలన చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పండి, చెప్పండి.
మాగాడి కూడా పట్టిందండి. అది ఆడొకరు తీసుకు ఐదు ఎకరాలు మాగాడి తీసుకున్నాం, ఐదు ఎకరాలు మెట్ట తీసుకున్నాం.
మా గారిని కూడా పెట్టిందాం, అది పోయింది.
అది కౌలేనా?
అది కవులే, అది కాదు కాదు, అంతా కవులే.
అది కూడా పూర్తిగా పోయినట్టేనా?
మా సొంతం మాకు ఒక ఎకరంన్నరే ఉంది.
అట్లా తిప్పు, అట్లా తిప్పు, ఆ పొలాలు అవన్నీ చిన్నగా తిప్పు, చిన్నగా తిప్పు, అటు ఆ బీడు పొలాలు అన్ని వెనక ఉన్నది.
చిన్నగా
ఏంది అదంతా పట్టిందే కదా, అది వేరు.
అది పంట పొలం అక్కడ కూడా ఉంది ఇంకొకటి.
అక్కడ పంట పొలం కూడా ఉంది, మొత్తం పట్టేసింది కదా. ఏం లేదమ్మా, మేము ఈ మా బత్త వెంకటేశ్వర్లు పార్టీ సెక్రటరీ ఆయన చెప్పాడు, చెప్తే నేను కొత్తగూడెం నుండి వచ్చాను.
మచ్చా గారు.